గూడూరులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీని ఎమ్మెల్యే డాక్టర్ పాశిం సునీల్ కుమార్ ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. పదిహేనవ వార్డు తూర్పు వీధిలోని ఎస్టీ కాలనీలో అధికారులు స్థానిక నాయకులతో కలిసి పెన్షన్ను అందించారు. ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే మాట్లాడుతూ చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు దువ్వూరు రవీంద్రారెడ్డి, మునిగిరీష్, వాసిలి ప్రవీణ్, తుపిలి సురేంద్ర, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేసేటువంటి మనస్తత్వం. అలాగే మరో నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇరువురి పరిస్థితి మీకు తెలుసు. వాళ్ళు చెప్తే మాట మీద నిలబడతారు. ఇప్పుడు అనవసరంగా సోషల్ మీడియాలో, వాట్సాప్లో పుకార్లు చేస్తున్నారు. ముఖ్యంగా అమ్మ ఒడి రాదు ఒక్కరికే అని చెప్పి తప్పుడు వార్తలు చేస్తున్నారు.
తల్లికి వందనం, తల్లికి వందనం.
మేము దాన్ని తల్లికి వందనం అని చెప్పి పేరు పెట్టాం. ఖచ్చితంగా అది త్వరలో కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి బాధ్యత బాబు గారిది అని చెప్పి, పవన్ కళ్యాణ్ గారిది, మోడీ గారిది అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఇలాంటి వార్తలు, ఫేక్ వార్తలు సృష్టించేటువంటి ఫేక్ గాళ్ళకి. ఇలాంటి డమ్మీ వార్తలు మీరు చేస్తే మీకే నష్టం. ఏమైనా ఐదు సంవత్సరాలు దోచుతున్నారు ఈ రాష్ట్రాన్ని. ఏ ఒక మూడు రెండు నెలలు ఆగలేరా? రెండు నెలలకే మీకు అంతగా ఆయన రాష్ట్రపతి పాలన అంటాడు, మీరు ఇక్కడ పథకాలు లేవంటారు. మీరు ఒక రెండు నెలల్లో అన్నీ ఏమైతే చెప్పాము సూపర్ సిక్స్లో, ఇప్పుడు పెన్షన్ పెంచాం సూపర్ సిక్స్లో, అలాగే ముఖ్యంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నాం సూపర్ సిక్స్లో, బాబు గారు చెప్పిన విధంగా ఈరోజు చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా రేపు పద్దెనిమిది సంవత్సరాలకి అందరూ కూడా పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలో కూడా మొదలు పెడుతున్నాం.
Bus, gas,
త్వరలో మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఆల్రెడీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. త్వరలో అది కూడా అంటే అన్నీ అన్నీ తీసుకొని నిదానంగా చేసేటువంటి ప్రక్రియ.
నిదానం,
అలా త్వరగా బస్సు కూడా, ఫ్రీ బస్సు కూడా ఖచ్చితంగా ఇస్తాం. ఈకుండా చెప్పి మీలాగా ఉత్తమాలు చెప్పేటువంటి గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కాదని ఫేక్ గాళ్ళకి తెలియజేస్తూ, దయచేసి ఫేక్ గాళ్ళారా మీ ఫేకులు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు.
గ్యాస్,
ఎందువల్లంటే మీరు నలభై రోజులకే ముప్పై రోజులకే వచ్చి రాష్ట్రపతి పాలన పెట్టారంటే మీరు అంత దద్దములో ఇప్పుడు అర్థమవుతుంది.
లీకప్పుడు లీకప్పు.
మీకు సిగ్గుంది అడుగుతున్నా. ప్రతిపక్షంలో ప్రజా సమస్యల్ని మీరు తెలుపుతారని చెప్పి ఆ పదకొండు మందిలో పది మందిని గెలిపిస్తే సిగ్గు లేకుండా అసెంబ్లీని బాయ్కాట్ చేసి అసెంబ్లీ లోపల కూడా రాకుండా మీరు బయట చేరి ప్లే కార్డు తీసుకొని ప్రెస్కి ఫోన్ చేస్తున్నారంటే అంతకన్నా అసహ్యమైన పరిస్థితి లేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రాండి, మీరు ఏం అడగాలో మా నాయకుడిని అడగండి, మా మంత్రులను అడగండి, మా పవన్ కళ్యాణ్ అడగండి, వాళ్ళ సమాధానం మీకు చెప్తారు. అంతేకాకుండా బయట చేరి మీరు సొల్లి వాగుడు వాగితే ప్రజలు కూడా ఈరోజు నమ్మే పరిస్థితి లేదు. మీరు నూట యాభై ఏడు నుంచి పదకొండుకు వచ్చారంటే మీ పైన ప్రజలకి ఎటువంటి అభిప్రాయం ఉందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. దోపిడీ చేసే రాష్ట్రాన్ని, నాశనం చేసే రాష్ట్రాన్ని పేద ప్రజలందరూ ఈరోజు మీ వల్ల అన్యాయం అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారు గెలవడం ఒక పండగగా రాష్ట్రం జరుపుకున్నారు. ఎక్కడో చీకట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచారో ఆ రోజు నుంచి పండగ చేసుకున్న పరిస్థితి కూడా పెద్ద ఎత్తున కనిపించే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు చెప్పారో అవన్నీ ఖచ్చితంగా అమలవుతాయి, అమలు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు ఈ ఫేక్ గాళ్ళ మాటలు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళీ ఉద్యోగస్తులు, అంగన్వాడీ కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారు, ఇది మంచి పద్ధతిగా తెలియజేస్తున్నాం ఉద్యోగస్తులకి. అలాగే ఈ ఫేక్ గాళ్ళు మీరు ఖచ్చితంగా బాబు అందరూ చెప్తున్నాను, మీరు ఇటే విధంగా వార్తలు కానీ ఫేక్ వార్తలు మీరు పెట్టి గవర్నమెంట్ కానీ చంద్రబాబు నాయుడు గారిని, మా పవన్ కళ్యాణ్ గారిని గారి గురించి కానీ మీరు ఫేస్బుక్లో పెడితే ఖచ్చితంగా పోలీసు వారికి కంప్లైంట్ చేస్తాం. ఖచ్చితంగా కేసులు కూడా పోలీసు వారు చట్ట ప్రకారం ఏం చేయాలో చేస్తారని చెప్పి తెలియజేస్తాం. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఈ వైఎస్ఆర్సీపీ చెంచాగాళ్ళకి మీ ఇష్ట ప్రకారంగా మీరు ఫేక్ వార్తలు పెడితే అది వేరే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అట్లా ఉంటే మానుకోండి. మీ కథ అయిపోయింది, మీ సీన్ అయిపోయింది. ఐదు సంవత్సరాలు గమ్మున కూర్చోండి. ప్రజలు మిమ్మల్ని గమ్మున కూర్చోమని చెప్పారు. మేము పరిగిస్తాం, మేము పనిచేస్తాం. కాబట్టి ఇలాంటి ఫేక్ గాళ్ళు మీ ఇష్ట ప్రకారంగా వాట్సాప్లోను సోషల్ మీడియాలోను మీ ఇష్ట ప్రకారంగా చేస్తే మాత్రం ఒప్పుకోమని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, చట్టపరంగా చట్టం ఏం చేయాలో చట్టం చేస్తుంది. మీలాగా చట్టాన్ని మేము చేతిలో తీసుకోం. పోలీసు ఏం చేస్తుందో పోలీసు వాళ్ళు చేస్తారు, మేమైతే కాదు. కాబట్టి దయచేసి అలాంటి ఉంటే మానుకోమని చెప్పి వాళ్ళందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నాం.
దిగువ మధ్య తరగతి బాగా పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎమ్మెల్యే గారు దత్తత తీసుకున్నందుకు మా వార్డు తరఫున, మీ ప్రజలందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను కృతజ్ఞతలు తెలియజేస్తూ.